Non-IT నుంచి ITకి అసలు షిఫ్ట్ అవ్వగలనా? సో ఇప్పుడు ITకి షిఫ్ట్ అవ్వాలి అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ వాళ్ళ మైండ్ సెట్ అండి. వాళ్ళ జెన్ఏఐ డెవలప్మెంట్ కానీ, డేటా సైన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, డీప్ లెర్నింగ్ కానీ, డెవ్ సెకాప్స్ కానీ, ఇలా చాలా ఆప్షన్స్ నేర్చుకోవచ్చు వాళ్ళు. నాన్ ITలో తక్కువ శాలరీకి స్ట్రగుల్ అవుతూ చేసే కంటే కూడా ITలోకి షిఫ్ట్ అయ్యి ఫ్యూచర్లో సస్టైనబుల్ అయ్యేటటువంటి కోర్సెస్, ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ లాంటివి నేర్చుకోగలిగితే వాళ్ళకి ఖచ్చితంగా ప్యాకేజెస్ ఇంక్రీజ్ అవుతాయి, ఫ్యూచర్ కూడా బాగుంటుంది.
ఓకే. క్వాలిటీ థాట్లో కూడా చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళకి మెంటర్షిప్ మీరు
ఒక మంచి రియల్ టైం మెంటార్ అసిస్టెన్స్ తీసుకుంటే నాన్ ITలో నుంచి ITకి షిఫ్ట్ అవ్వడం అనేది ఈజీ అనండి.
Welcome to iDream. నా పేరు Lumbini. Non IT to IT shift అవ్వాలనుకుంటున్నారా? అయితే ప్రాక్టికల్గా మనం ఏమేం ఇంప్లిమెంట్ చేస్తే జాబ్ వస్తుంది డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Quality Thought founder and career guidance expert Ramana Bhupathi గారు. ఆయనతో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
So non IT to IT shift అవ్వాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇన్ఫాక్ట్ కొంచెం కొంచెం బెరుగ్గానే ఉంటారు, ఎట్లుంటుందో ఏంటో అని చెప్పేసి. సో దానికి వాళ్ళ ఎలా ఉండాలి ఇవి అంటారు?
నాన్ ITలో జాబ్ చేస్తూ అక్కడ గ్రోత్ లేక, లేకపోతే శాలరీ తక్కువ ఉన్నాయనో, లేదా వాళ్ళకి ITకి వెళ్ళాలన్న ప్యాషన్ ఉండో, ఇష్టం ఉండో, ITకి వెళ్ళాలి అనుకున్నప్పుడు వాళ్ళకి మెయిన్గా వచ్చే డౌట్ ఏంటి అంటే, నేను ఇప్పుడు నాన్ IT నుంచి ITకి అసలు షిఫ్ట్ అవ్వగలనా? షిఫ్ట్ అయితే ఆ కోర్స్ నేను నేర్చుకోగలనా? ఆల్రెడీ వర్కింగ్లో ఉంటారు వీళ్ళు, అంటే నాన్ ITలో వర్కింగ్లో ఉంటారు వాళ్ళు. సో ఇప్పుడు ITకి షిఫ్ట్ అవ్వాలి అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ వాళ్ళ మైండ్ సెట్ అండి. వాళ్ళు నాన్ ITలో జాబ్ చేసి చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అందులో పోల్చుకుంటే 1/100 వంతు కూడా కష్టం కాదు ITలోకి రావటం, చాలా ఈజీనే అది.
ఓకే.
ఓన్లీ థింగ్ ఏంటి అంటే ITలో చాలా కష్టమన్నా ఎక్కువ ఊహించుకోవటమే ఇక్కడ జరిగేటటువంటి మిస్టేక్.
ఆ చిన్న హెసిటేషన్ అయితే డెఫినెట్లీ ఉంటుంది.
ఆ హెసిటేషన్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు IT బ్యాక్గ్రౌండ్కి లేరు కాబట్టి, ఒక 3-4 ఇయర్స్ గ్యాప్ వచ్చేసి ఉంటుంది కాబట్టి, ప్లస్ నాన్ ITకి చాలా కంఫర్టబుల్గా అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి.
Okay okay
కానీ ఏఐ వలన IT జాబులు పోతున్నాయి, నాన్ IT జాబులు కూడా పోతున్నాయి.
okay.
So ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎంత కంఫర్ట్ జోన్లో ఉంటే అంత రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాల్సిందే, రాకపోయినా ఏఐ లాంటి టెక్నాలజీలు వాళ్ళని బయటికి తీసుకొస్తాయి.
రైట్.
సో ఆ కంఫర్ట్ జోన్లో నుంచి ముందే రియలైజ్ అయ్యి ఒక IT course వాళ్ళకి మ్యాచ్ అయ్యేది, అంటే వాళ్ళు చేసే వర్క్కి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చేసే నాన్ ITలో జాబ్ చాలా హై కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి అనుకోండి, వాళ్ళు సెట్ టెస్టింగ్కి వచ్చారనుకోండి, ఆటోమేషన్ టెస్టింగ్లో వాళ్ళు ఈజీగానే మ్యాచ్ అయిపోతారు. లేదా స్క్రమ్ మాస్టర్ లాంటి రోల్స్, అదే వాళ్ళు చేసే జాబ్లో చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, తనకు మ్యాథమెటిక్స్ ఇంట్రెస్ట్, లాజికల్ థింకింగ్ ఇవన్నీ వచ్చనుకోండి, ఇక్కడ కోడింగ్, క్లౌడ్ డేటా ఇంజనీర్ కానీ, క్లౌడ్ డెవాప్స్ ఇంజనీర్ కానీ, సర్వీస్ నో డెవలపర్ కానీ, సేల్స్ ఫోర్స్ డెవలపర్ కానీ, లేకపోతే ఫుల్ స్టాక్ డెవలపర్ కానీ, ఇట్లా ఇట్లా వెళ్ళొచ్చు.
Okay.
వాళ్ళకి చాలా అడ్వాన్స్డ్ టాపిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, ఏఐ ఎలా చేస్తుంది, ఇలా నేర్చుకోవాలని ఇప్పుడు కొంతమంది స్కూల్ పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. సో ఆ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, వాళ్ళ జెన్ఏఐ డెవలప్మెంట్ కానీ, డేటా సైన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, డీప్ లెర్నింగ్ కానీ, లేకపోతే డెవ్ సెకాప్స్ కానీ, ఇలా చాలా ఆప్షన్స్ నేర్చుకోవచ్చు వాళ్ళు.
Okay.
So ఓవరాల్గా నాన్ ITలో తక్కువ శాలరీకి స్ట్రగుల్ అవుతూ చేసే కంటే కూడా ఐటీలోకి షిఫ్ట్ అయ్యి కొంచెం ఫ్యూచరిస్టిక్ కోర్స్. ఐటీలో కూడా లే ఆఫ్స్ ఉన్నాయి, ఐటీలో కూడా కొన్ని కోర్సులు తీసేస్తున్నారు. కానీ ఫ్యూచర్లో సస్టైనబుల్ అయ్యేటటువంటి కోర్సెస్ ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ లాంటివి నేర్చుకోగలిగితే వాళ్ళకి ఖచ్చితంగా ప్యాకేజెస్ ఇంక్రీజ్ అవుతాయి, ఫ్యూచర్ కూడా బాగుంటుంది.
Okay.
So course selection again చాలా ఇంపార్టెంట్. సెకండ్, నేర్చుకునే మెథడాలజీ ఇంపార్టెంట్. అంటే చాలా వరకు ఏం చేస్తారంటే ఆన్లైన్లో నేర్చుకోవటం, యూట్యూబ్ వీడియోస్. నేనేమంటానంటే ఒక 3 మంత్స్, అంటే ఒక 3 months daily 2 hours, morning 7 to 9 లేదా మార్నింగ్ 7 to 8:30 ఇట్లా ఒక టైం పెట్టుకుని ఆ టైంలో డైలీ ఆఫ్లైన్కి వచ్చి ఒక రియల్ టైంలో వర్క్ చేసే ట్రైనర్తో ఇంటరాక్ట్ అవుతూ, అంటే ట్రైనర్ అనే కంటే కూడా ఒక మెంటార్ని పెట్టుకుని ఆ మెంటార్ హెల్ప్తో అసలు తను ప్రాజెక్ట్స్ ఎలా చేయాలి, రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ టాపిక్స్ ఇంటర్వ్యూలో అడుగుతారు, ఏ టాపిక్స్ రేపు జాబ్ వచ్చాక ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు 3+ మీద ఎక్స్పీరియన్స్ మీద వెళ్తే ఏ టాపిక్స్ మీద వాళ్ళు నేర్చుకోవాలి, ఒక మంచి రియల్ టైం మెంటార్ అసిస్టెన్స్ తీసుకుంటే నాన్ ఐటీలో నుంచి ఐటీకి షిఫ్ట్ అవ్వడం అనేది ఈజీ అనండి.
Okay. Okay.
ఇప్పుడు IT జాబ్కి ఏం కావాలి? టెక్నికల్ స్కిల్స్ కావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి. వీళ్ళు ఆల్రెడీ నాన్ ఐటీలో వర్క్ చేస్తున్నారంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, ఈమెయిల్ Writing కానీ బిజినెస్ ఇంగ్లీష్ కానీ ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి.
Skills, right.
ఓన్లీ వాళ్ళు తెలియాల్సింది ఏంటి? Only technical skills. So technical skills అనేవి చాలా టూల్స్ ఉంటాయండి. ఇప్పుడు ఐటీలో కూడా అన్నీ కష్టంగా ఉండవు, చాలా టూల్స్ ఉంటాయి, ఫ్రేమ్ వర్క్స్ ఉంటాయి. అంతవరకు నేర్చుకుంటే వాళ్ళు సక్సెస్ అయిపోతారు.
Okay okay.
Non ఐటీలో జాబ్ చేస్తూ ఐటీలోకి వెళ్ళాలి అనుకుంటే, సో నేను చెప్పిన ఈ 2 ఈజీ కోర్స్ తీసుకోవటం, ఒక ప్లాన్ ప్రకారం నేర్చుకోవటం, రియల్ టైం మెంటార్ని అసైన్ చేసుకోవటం, ముందు కాన్ఫిడెంట్గా ఉండటం, ఇలాంటివి కానీ ఫాలో అవ్వగలిగితే చాలా ఈజీగానే ఉంటుంది.
Okay. And also I think quality థాట్లో కూడా చాలా మంది స్టూడెంట్స్ బీటెక్ చదువుతున్న వాళ్ళు, ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు, బీటెక్ అయిపోయినాక గ్యాప్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, మీ కోర్సెస్ చేస్తున్న వాళ్ళు. దాంతోపాటు non IT to IT shift అవ్వాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదా.
అవునండి.
సో వాళ్ళకి మెంటర్షిప్ మీరు quality
non IT to IT 2010 మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి మీకు చాలా ఎగ్జామ్ అప్పట్లో ఈ GIS mapping అని ఉండేది. దానిలో తక్కువ శాలరీస్ ఇచ్చేవాళ్ళు, క్యాడ్ క్యామ్ అని చెప్పి, లేకపోతే గూగుల్ మ్యాప్స్లో వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఐటీకి షిఫ్ట్ అయ్యేవాళ్ళు. తర్వాత ఒక టైంలో చాలామంది లెక్చరర్స్, టీచర్స్ తక్కువ శాలరీస్ ఇస్తున్నారు మాకు అని చెప్పి, ఇప్పుడు ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో చూస్తే చాలామంది లెక్చరర్స్ ఐటీలోకి షిఫ్ట్ అయ్యారు. సో నాన్ ఐటీలో వర్క్ చేస్తూ ఐటీలోకి షిఫ్ట్ అవ్వడం అనేది చాలా ఈజీ. కెరీర్ గ్యాప్ అతను ఐటీలోకి రావడం కంటే నాన్ IT అతను చాలా ఈజీగా రావచ్చు.
కూడా అది చేస్తూ ఇది మేనేజ్ చేసుకుని కొంచెం కోర్స్ నేర్చేసుకుంటే Right sir, thank you so much.
సరిపోతుంది.
చూసారు కదా, non IT to IT shift అవ్వడం అనేది అసలు IT job కొట్టాలన్న ప్యాషన్ ఉన్న వాళ్ళకి అస్సలు హెజిటేషనే అవసరం లేదు. ఎలాంటి కోర్సెస్ చేయాలి ఏంటి అనేది గైడెన్స్ కూడా ఇస్తారు క్వాలిటీ థాట్లో. సో మీరు జస్ట్ ఆల్రెడీ వర్కింగ్ చేస్తుంటే ఆ టైమింగ్స్ కొంచెం మేనేజ్ చేసుకుంటూ కోర్స్ కంప్లీట్ చేస్తే కనుక జాబ్ మీ చేతుల్లో ఉంటుంది అండ్ ప్లేస్మెంట్స్ కూడా వాళ్ళ చేతుల్లో ఉంటాయి అన్నమాట. సో క్వాలిటీ థాట్లో మీరు ఈ కోర్సెస్ చేయాలి అని అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. అలాగే మనకు బ్రాంచెస్ వచ్చేసి అమీర్పేట్, మాధాపూర్ అండ్ యూఎస్లో ఉన్నాయి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.